హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తిరుమలలో హై అలర్ట్, TTD కీలక ప్రకటన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుమల తిరుపతిలో హై అలర్ట్, భక్తులకు కీలక సూచనలు. పహల్గామ్ ఉగ్రదాడితో తిరుమలలో భద్రత అయితే కనుక కట్టుదిట్టం చేశారు పోలీసులు. విజిలెన్స్ అలర్ట్ అయింది. ఎలాంటి ఘటనలకు అవకాశం లేకుండా ముందస్తు చర్యలు చేపట్టారు. భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అనుమానం ఉన్నవారిని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. అలాగే సరిహద్దు ప్రాంతాల్లో తనిఖీలు ముమ్మరం చేశారు. ఏదైనా ఘటన జరిగితే సమాయత్తంతో భాగంగా మాక్ డ్రిల్ నిర్వహించారు. ఇదే సమయంలో తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులకు కీలక సూచనలు చేసింది. కాశ్మీర్లోని పహల్గామ్ ఉగ్రదాడితో పోలీసులు, TTD విజిలెన్స్ అలర్ట్ అయ్యారు. తిరుమల తిరుపతిలో భద్రత మరింత కట్టుదిట్టం చేశారు. తిరుపతిలో ఉన్న ప్రధాన ప్రాంతాలైనటువంటి RTC bus stand, railway station, Vishnu Nivasam, Madhavam అన్ని ఆలయాల దగ్గర కూడా ముందస్తు జాగ్రత్తగా భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఇక తిరుపతిలో అనుమానం ఉన్న వారందరినీ కూడా అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. అలాగే సరిహద్దు ప్రాంతాల్లో తనిఖీలు ముమ్మరం చేశారు. తిరుపతిలోని అన్ని రోడ్లు, ముఖ్య కూడళ్లలో బాంబు డాగ్ స్క్వాడ్లు, బాంబు స్క్వాడ్లు తనిఖీలు చేస్తున్నాయి. బాంబు స్క్వాడ్లు రంగంలోకి దిగి లాడ్జీలు, కొన్ని భవనాల్లో తనిఖీలు చేశారు. అలాగే ఆలయాల దగ్గర భద్రత పెంచారు. వాహనాలను తనిఖీ చేస్తున్నారు. శ్రీవారి ఆలయం పై భాగంలో గొల్ల మండపం వద్ద కూడా సాయుధ సిబ్బందిని అప్రమత్తం చేశారు. తిరుమలలోని సీసీ కెమెరాల పనితీరుపై దృష్టి సారించారు. సీసీ కెమెరాల్లో ప్రతి ఒక్కరి కదలికపైన నిఘా ఉంచాలని కమాండ్ కంట్రోల్ రూమ్ సిబ్బందిని అయితే కనుక ఆదేశించడం జరిగింది. ఇక తిరుమల తిరుపతిలో మొత్తంలో 75 ప్రాంతాల్లో భద్రతా బలగాలు తనిఖీ చేశాయి. అలిపిరి సమీపంలోని చెక్ పాయింట్ వద్ద భద్రతను పెంచారు. వాహనాలన్నింటినీ క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. తిరుమల 2 ఘాట్ రోడ్లలో కూడా కూంబింగ్ చేపట్టారు. ఘాట్లోని లింకు రోడ్లలో ఆర్టీసీ, ప్రైవేటు వాహనాలను తనిఖీ చేస్తున్నారు. అనుమానం ఉన్న వారిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. సరిహద్దు ప్రాంతాల్లో తనిఖీలు కట్టుదిట్టం చేశారు. తిరుపతిలోని అన్ని రోడ్లు, ముఖ్య కూడళ్లలో బాంబు స్క్వాడ్లు, డాగ్ స్క్వాడ్లు తనిఖీ చేస్తున్నాయి. ఇప్పటికే బాంబు నిర్వీర్యం చేసే దళాలు రంగంలోకి దిగి లాడ్జీలు, కొన్ని భవనాలను పరిశీలిస్తున్నారు. ఆలయాల వద్ద కూడా భద్రత పెంచారు. అలాగే ముందస్తు జాగ్రత్తగా తిరుమలలో ఉగ్రవాదులు చొరబడినప్పుడు ఎలా ఎదుర్కోవాలి, భక్తులను ఎలా రక్షించాలి అనే విషయాలను లేపాక్షి సర్కిల్ వద్ద ఉన్న సుదర్శన్ సత్రంలో భద్రతా దళాల మాక్డ్రిల్ ద్వారా చేసి చూపారు. ఉగ్రదాడి జరిగినప్పుడు ఎలా వ్యవహరించాలనే అంశంపై TTD నిఘా మరియు భద్రత, సివిల్ పోలీసులకు, రిజర్వ్ పోలీసులకు, ఆలయ సిబ్బందికి, వైద్య సిబ్బందికి కూడా క్షుణ్ణంగా వివరించారు. Assault dog, enemy attack, room inversion, intervention అలాగే ఈ కార్యకలాపాలు చేసి చూపారు. దాదాపు 1.5 గంట పాటు ఈ మాక్ డ్రిల్ కొనసాగింది. ఈ మాక్ డ్రిల్ 28 మంది ఆక్టోపస్ కమాండ్లు, 25 మంది TTD vigilance సిబ్బంది, 15 మంది పోలీసులు, 10 మంది ఏపీఎస్పీ సిబ్బంది ఈ మాక్ డ్రిల్లో భాగమయ్యారు.
తిరుమలలో రద్దీ అయితే కొనసాగుతోంది. వేసవిలో రద్దీ పెరుగుతున్న వేళ భక్తులకు తమ దర్శన సమయానికి క్యూ లైన్లోకి రావాలని TTD సూచిస్తోంది. అదే సమయంలో భద్రతా చర్యల్లో భాగంగా సెక్యూరిటీ సిబ్బందికి సహకరించాలని అధికారులు కోరుతున్నారు. ఇక అలాగే తిరుమలలో క్యాబ్లు నడుపుతున్న వారితో TTD chief and vigilance and security officer Harshavardhan Raju సమావేశమయ్యారు. 400 మంది క్యాబ్ డ్రైవర్లు, 50 మంది యజమానులతో భేటీ అయ్యారు. ఈ సమావేశంలో ఆలయ పరిసరాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అనుసరించాల్సిన విధానాలపై వారికి అవగాహన కల్పించారు. తిరుమలలో భక్తుల భద్రతకు సంబంధించి డ్రైవర్లు ఎంతో కీలకమైన పాత్ర అని హర్షవర్ధన్ రాజు తెలిపారు. తిరుమలలో క్యాబ్లు, వాహనాలు నడిపే డ్రైవర్లు తప్పనిసరిగా లైసెన్స్ కలిగి ఉండాలని స్పష్టం చేశారు. అలాగే నిషేధిత వస్తువులను తిరుమల తీసుకురాకూడదని TTD chief vigilance and security officer Harshavardhan Raju స్పష్టం చేశారు. నిషేధిత వస్తువులను ఎవరైనా తీసుకొచ్చినట్లు గుర్తిస్తే తమకు వెంటనే సమాచారం ఇవ్వాలని ఆదేశించారు. తిరుమలలో ఎవరైనా నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని కూడా వార్నింగ్ ఇచ్చారు. దొంగలు, నేరస్తులు తమ వాహనాలు ఎక్కినట్లు క్యాబ్ డ్రైవర్లు కనుక గుర్తించినట్లయితే వెంటనే పోలీసులకు కానీ లేదా డయల్ 112కి కానీ సమాచారం ఇవ్వాలని సూచించారు. తిరుమలలో ప్రతి ఒక్కరూ సైనికుల్లా పనిచేయాలని, తమ దృష్టికి ఎలాంటి అనుమానాస్పద సమాచారం వచ్చినా వెంటనే పోలీసులకు తెలియచేయాలని సూచించడం జరిగింది.